పద్మభూషణ్ నాలో ఇంకా కసిని పెంచిందని బాలకృష్ణ అన్నారు. కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన పద్మభూషణ్ తనలో ఇంకా కసిని పెంచిందని హీరో ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ అన్నారు. దీంతో తన రెండవ ఇన్నింగ్ ప్రారంభమైందని తెలిపారు. తన తండ్రి ఎన్టీఆర్కు భారతరత్న రావాలని, ఖచ్చితంగా వస్తుందని చెప్పారు. తనకు ఎవరు ఛాలెంజ్ కాదని, పోషించిన పలు పాత్రలే ఛాలెంజ్ అని అన్నారు. మనిషి ఒక స్థాయితో తృప్తి పడకూడదని, మనల్ని మనం పదును పెట్టుకోవాలనే తపన ఉండాలని, అదే తనను నడిపిస్తుందని చెప్పారు.
నా అభిమానులు అయితేనేమి నాకు ఇవ్వడం ఇంకా నాలో కసిని పెంచింది. సో అంతే అంటున్నాను, అందుకే అన్నాను నా రెండో ఇన్నింగ్స్ ఇక్కడ మొదలైందని. సో thanks. మరి నేను నచ్చి నటించిన రకరకాల పాత్రలు అది మరి ప్రజలే దానికి ఆమోదం వేశారు. ప్రతి పాత్ర ఒక నాకే నాకు ఛాలెంజ్గా ఉండేది, నాకు ఎవరు ఛాలెంజ్ కాదు. నా పాత్రే నాకు ప్రతి పాత్ర ఛాలెంజ్ నాకు. ఆ ఛాలెంజ్లో నేను నాకు నేనే అందుకే అంటాను, ఏంటి వీడికి అంతా తెలుసా అనుకుంటారు కొంతమంది నన్ను చూసి. నాకంటే తెలుసుకునే అంత గొప్ప విద్య ఇంక వేరేది లేదని నేను అంటాను. అంటే నా గురించి నేనే తెలుసుకుంటున్నాను. ఎప్పుడు ఎప్పుడు మనిషి ఒక దాంతో ఒక స్థాయితో తృప్తి పడటం కాదు, ఆ పైన ఇంక ఇంకా ఇంకా ఇస్తున్నారు అవకాశం, దాన్ని ఇంకా ఎలా మనం మనల్ని మనం పదును పెట్టుకోవాలి అన్న ఒక తపన ఉండాలి. ఆ తపనే నన్ను నడిపిస్తుంది. అదే పుణ్య దంపతుల అమ్మగారు నాన్నగారు ఆశీస్సులు, ఆ కళామ తల్లి ఆశీస్సులు, ప్రేక్షక దేవుళ్ళ ప్రోత్సాహం.
సార్ ఎన్టీఆర్ గారికి భారత
తప్పకుండా అండి వస్తుంది కూడా త్వరలో. అదే అందరి కోరిక, మా అందరి కోరిక. అప్పటిదాకా అది వచ్చేదాకా కూడా నాకు ఈ పద్మభూషణ్ ఇవన్నీ నేను అంటాను కదా, ఇప్పుడప్పుడు పదవులకు నేను అలంకారమేమో కానీ పదవులు నాకు అలంకారం కాదని. రామారావు భారతరత్న వచ్చే వరకు అది రావాలని వస్తుంది తప్పకుండా, అది అలాగే ఉంటుంది. ఆకలి.
ఆఖరి సార్ కంగ్రాట్స్ సార్.
జై బాలయ్య.